అతి ఆశ ప్రాణ సంకటం. చెర్లోపల్లి అనే గ్రామంలో ప్రకాష్ అనే వ్యక్తి ఉండేవాడు. అతను ఒక రైతు. అతడికి చాలా వ్యవసాయ భూమి ఉండేది. అతను చాలా మంచివాడు. సాయం చేసే గుణం కలవాడు. ఒకరోజు గ్రామంలో వెళ్తుండగా ఒకతను కింద పడిపోగా అతనికి సాయం చేశాడు. ఆ ఊర్లో ప్రతి ఒక్కరూ ప్రకాష్కు మర్యాద ఇస్తారు. కానీ ఒకరోజు దారిలో వెళ్తుండగా ప్రకాష్కు బద్ధ శత్రువైన రాజేష్ కనిపించాడు. అతడు పచ్చి తాగుబోతు. ఒకరోజు తాగి ప్రకాష్ వెళ్తుండగా, నువ్వు చాలా స్వార్థపరునివి. అందరికీ మంచి చేస్తున్నట్టు నటిస్తూ నువ్వు అందరినీ మోసం చేస్తున్నావు అని నోటికి వచ్చినట్టు మాట్లాడతాడు. కానీ ప్రకాష్ ఏం పట్టించుకోడు. అలాగే వెళ్తుండగా తనను ఆపి, రాజేష్, నువ్వు అంత ధర్మాత్మునివైతే నీ వ్యవసాయ భూమి నా పేరు మీద రాస్తావా అని అడుగుతాడు. సరే అయితే నా భూమి ఎంత దూరం అయితే ఉందో అంత దూరం నువ్వు ఇరవై నిమిషాల్లో పరిగెత్తాలి. నువ్వు ఎంతవరకు అయితే పరిగెత్తగలవో ఆ భూమి అంతా నీకే. లేకుంటే ఊరి వాళ్ళందరికీ క్షమాపణ చెప్పాలి అని ప్రకాష్ చెప్పాడు. రాజేష్ ఆ మాటలకు సరే అన్నాడు. ఇక రాజేష్ పరిగెత్తడం మొదలుపెట్టాడు. కొద్ది దూరం పరిగెత్తాడు. తనకు అలసట కలిగింది. కానీ పరుగు మాత్రం ఆపలేదు. ఇంకాస్త దూరం వెళితే ఆ భూమి కూడా నాకే వస్తుందని అత్యాశతో ప్రాణం మీదకు తెచ్చుకున్నాడు. ఒకచోట పడిపోయాడు. తుది శ్వాస విడిచాడు. అతి ఆశ ప్రాణం మీదికి తీసుకో తీసుకుంది.